Revanth Davos పర్యటన విజయవంతంగా పూర్తయింది. రాష్ట్రానికి ఎప్పుడు లేని విధంగా లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ అయితే పెట్టుబడులు తీసుకొచ్చినామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన, ప్రభుత్వం పక్కన సంబరాలు చేస్తుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సామాజిక రాజకీయ కాంగ్రెస్ పార్టీ బహిష్కృత నేత, సీనియర్ నేత Bakka Judson మనతో ఉన్నారు.
చెప్
అన్న, ఏంటి మీ ముఖ్యమంత్రి మొత్తం లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినట్టు రాష్ట్రానికి, ఎట్లా అనిపిస్తుంది మరి?
అంటే అన్ని పైసలు విమానంలో పట్టినాయా, కంటైనర్లు వచ్చినాయి అనుక నాకు తెలుసు, నాకేం తెలుసు అబ్బా.
ఏమో మరి మీకే తెలియాలి, మీ పార్టీ.
వచ్చినాయి. ఇప్పుడు ఫ్లెక్స్లలో చూసిన లక్ష డెబ్బై ఐదు వేలు కోట్లు వచ్చేసినాయి.
యాభై వేల ఉద్యోగాలట.
యాభై వేల ఉద్యోగాల అపాయింట్మెంట్ లెటర్ కూడా ఆడనే ప్రింట్అవుట్ చేసి తెచ్చిండ్రు. ఇక ఆ పైసలు ఆ పైసలు పెట్టి వాళ్ళందరికీ వచ్చినట్టే.
అంటే మన ఈ అశోక్ నగర్లో కొట్టిన వాళ్ళందరికీ వస్తాయా?
ఇక ఈ పైసలన్నీ తీసుకపోయి ధనాధన పంకము పెట్టినట్టే అనే టైప్లో వాళ్ళు చేస్తుండ్రు. నేను అందుకని ఇవన్నీ రియల్ కదా. నిన్న బాండ్ పేపర్ ఇచ్చిన ముఖ్యమంత్రి కార్యాలయంలో ఇచ్చి దాని మీద కేసు కూడా పోతా ఒకవేళ ఐదేళ్ళలో ఇంప్లిమెంట్ కాకుంటే ఎలక్షన్స్ ముందు. ఐదేళ్ల లోపు ఈ కంపెనీలు మొత్తం నెలకొల్పబడతాయి.
ఐదేళ్ళు ఇక్కడ ఆల్రెడీ సంవత్సరం సంవత్సరం అయిపోయింది.
నాలుగేళ్ళు నాలుగేళ్ళు పైసలు ఉంటే సేపు సంవత్సరం లోపల కట్టేవచ్చు. డబ్బా డబ్బా పైసలే వచ్చినాయి కదా. నేను డబ్బులు నేను చెప్పింది అదే కదా. మొత్తం అంతా ఏడ రోడ్ల పైన అంతా ఫ్లెక్సీలు దాదాపు ఇరవై కోట్ల ఫ్లెక్సీలు పెట్టింది నిన్న. మొత్తం పెట్టిందంటే పైసలు వచ్చేసినాయి కదా. కట్టినంతసేపు అబ్బా కళ్ళు మూసుకొని తెరిచేలోపు కట్టవచ్చు దబ్బ దబ్బ. ఇటుక మీద ఇటుక పెట్టుడైనా, మిషన్ పెట్టి దింపుడైనా. మరి ఇంకెందుకు లేట్ ఎందుకు, ఇక ఆలస్యం ఎందుకు మరి? అందుకని మీరు బాండ్, ఎందుకంటే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. రేవంత్ రెడ్డి సంతకం పెట్టిండ్రు, మేము గ్యారంటీ అని. భట్టి విక్రమార్క సంతకం పెట్టిండ్రు. సంవత్సరమైనా ఈ రోజు వరకు అతి లేదు గతి లేదు, మీ మీద నమ్మకం లేదు. కాబట్టి ఈరోజు నేను ఎందుకు ఇచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఒక రూపాయి కూడా తేలేదని నేను అంటా. అంత గట్టిగా నువ్వు ఎట్లా చెప్తావు అనంటే జరిగింది M O U, memorandum of understanding. It is not memorandum of agreement. అర్థమైందా?
Just understanding మాత్రం.
ఈ చె ఈ చెవులల్లో పువ్వులు మాకు పెట్టద్దు. Agreement different, understanding different. Memorandum of understanding legality ఉండదు. ఆ ఖైదం తీసుకో, ఆ ఖైదము నాలుక గీక్కొని కూడా పనికిరాదు. నువ్వు చైనాల చైనా అవసరం లే, నేపాల్ గురుకొని తీసుకుపోయి సూటు బూటు వేసి ఈయన పెద్ద కొరియాకి వెళ్ళి వచ్చిన పెట్టుబడిదారు, ఈయనకు మన కోట్లు ఇస్తున్నట్టు, లేదంటే హైదరాబాద్కి వెళ్ళి మేఘా కృష్ణారెడ్డిని తీసుకుపోయి, లేకుంటే ఇంకా కొన్ని కంపెనీలు జిందాలోని తీసుకుపోయి మాకు పెట్టు.
అంటే వాళ్ళు చెప్తారు కదా, గూగుల్ నుంచి వెళ్ళి అరవై వేల కోట్లు, ఇంకో దగ్గర నుంచి నలభై వేల కోట్లు మొత్తం.
నా దగ్గర ఉన్న లెక్కలన్నీ నేను అన్నీ రాసే ఇచ్చిన. నా దగ్గర ఎన్ని ఎన్ని నౌకర్లు ఏందని మొత్తం లెక్కలు రాసి ఇచ్చిన. ఎవ్వడు పెట్టాడు బ్రదరు. ఇక్కడ ఏం బ్రదర్, ఒక దిక్కున ఇల్లు కూలగొడతావు, ఒక అవగాహన లేని ముఖ్యమంత్రి. నువ్వు నాకు రా ఇస్తున్న రాయితీ లేని నేను ఎందుకు పెట్టాలి? నేను ఏం చెప్తాడు, నాకు చైనాతో పోటీ అంటాడు. ఒక ఇంగ్లీష్ ఛానల్లో ఇచ్చిన బాగా మాట్లాడి ఇంగ్లీషు ఇంగ్లీష్లోనే చెప్పిండు, నాకు పక్కా రాష్ట్రాలతో నాకు పోటీ కాదు, నేను కొయిల్ నేను నేను కొయిలీని నేను నేను కొయిలీని చంద్రబాబు ఇది ఏది మన దాన్ని ఏమంటారు, సునీల్ గవాస్కరు ఇప్పుడు కోహ్లీ జమానా, నేను చైనాతో నాకు పోటీ అని అంటాడు.
నా పోటీ ప్రపంచంతో, అమరావతి కాదు అని అంటాడు.
చైనాతో పోటీ కాదు. అసలు నువ్వెక్కడ, why where is your stand? ఇవాళ బ్రదరు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడిపో, రోజుకు రెండే రిజిస్ట్రేషన్, ఒక గిఫ్ట్ రిజిస్ట్రేషన్, లేకుంటే పాతి పాతిళ్ళు కొను కొనుక్కున్న రిజిస్ట్రేషన్, కానీ ఈ రెండు తప్ప ఇంకో రిజిస్ట్రేషన్ అది రోజుకు రెండే.
మ్యూటేషన్స్ మాత్రం పాత.
నీకు ఆర్థికంగా పడిపోయిందా? దాదాపు లక్ష అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఇవాళ వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఈ పెట్టుబడులు అది హైప్ ఎందుకు లేపుతుందంటే ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్లు అమ్మాలి. ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని వందల ఎకరాలు ఆల్రెడీ వీళ్ళు కబ్జాలు మొదలుపెట్టారు. నిన్న వెలిమల కాడికి పోయినా, పోతే దాదాపు పదకొండు వందల ఎకరాలు సింగిల్ స్ట్రెచ్ల. మళ్ళీ పొంగిలేటి ఉన్నాడు, రేవంత్ రెడ్డి తెలియకుండా పొంగిరెడ్డి కబ్జా చేస్తున్నా అని చెప్పేసి తీన్మార్ మల్లయ్య వాదిస్తాడు. పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోలీసు వాళ్ళందరూ రేవంత్ రెడ్డి తెలియకుండానే పొంగిలేటి ఆదేశానుసారం అక్కడికి పోతుండ్రంట. వాళ్ళందరూ అక్కడ పాల్గొంటారు, ఆ స్కామ్లో పాల్గొంటే భూదందాలు జరుగుతాయి. ఇప్పుడు ఆ భూమి అమ్మాలి, ఎట్లా అమ్మాలి? వీళ్ళు కబ్జా చేసిన భూములు ఎట్లా అమ్మాలి? ఎవడు కొంటాడో నాలుకే గిక్కొని కూడా పనికి వస్తలేదు ఇప్పుడు ఆ భూములు. కాబట్టి స్విట్జర్లాండ్ పోయినాం, డల్లాస్ పోయినాం, అందరితో మాట్లాడినాం. మేము చెప్పగానే ఎట్లా ఒప్పుకుంటారు అబ్బా వీళ్ళు చెప్తే పాండబ్బాలే గులగొడుతున్నావు నువ్వు హైదరాబాద్లో. పెద్ద కంపెనీలు బతకనిస్తావబ్బా? నువ్వు పాండబ్బోనే బతకనిస్తలేవు హైదరాబాద్లో, కూరగాయల దుకాణం బతకనిస్తలేవు, వాళ్ళ దుకాణాన్ని కూడా గిత్తు.
అంటే ఇప్పుడు ఈ దావోస్ పోయింది నాలుగు రోజులు ఎంత ఉత్త డ్రామానేనా మరి?
అయ్యే అంతా ఉత్తదే బ్రదర్. వీళ్ళ మాట ఎవడింటారు బ్రదర్? వీళ్ళకి అపాయింట్మెంట్ ఎవడిస్తారు పెద్ద కంపెనీల వాళ్ళు? ఇలా అది కూడా ఏంటంటే చంద్రబాబు లాబీ చేయబట్టి నాకు ఆయనతో వాళ్ళు వీళ్ళు కలుస్తున్నారు. లేకుండా నేపాల్ గురుకులను తీసుకుపోయి చైనా సూట్ వేసి ఫోటోలు దిగి రావాల్సిందే వీళ్ళు.
అంటే గురువు ముఖం చూసి శిష్యునికి అవకాశం వస్తుందా?
అంతే మరి. అక్కడ అలాగే పొద్దుగాల పోయి కెమెరా పెట్టుకో వేమనారెడ్డి కానీ నిలవాడు, మొత్తం ఆంధ్ర ఇన్వెస్టర్సే వస్తారు. ఇక్కడ ఉన్నోళ్ళు కూడా అంతా వాళ్ళే. కాబట్టి ఈరోజు అంతా ఒక
అంటే పదిహేను ఎప్పుడు జరగలేదు వేరే రాష్ట్రంతో కూడా, ఇప్పుడు ఇంత పెద్ద పెట్టుబడులు ఎప్పుడు తెలియదు అని చెప్పేసి పెద్ద ఎత్తున హోర్డింగ్లు పెడుతుర్రు, ఈనో ప్యాకెట్లు ఏమో కేటీఆర్ పంపిస్తారు, కేసీఆర్ పంపిస్తారు, వాళ్ళ కడుపు మండుతుందట, ఇంత పెద్ద పెట్టుబడులు మీ మీ హయాంలో తీసుకురావాలని చెప్పేసి వాళ్ళకు ఈనో ప్యాకెట్లు కూడా పంచుతారు. మరి
బ్రదర్ ఎవడన్నా కొన్ని కట్టేసుకొని సప్పిడాన్ని తినుకుంటే బిర్యానీ అంటే ఎందుకు కడుపు మండుతుంది ఎవరైనా? వాడు కొన్ని కట్టేసుకో కే కేటీఆర్ రేవంత్ రెడ్డి అంటాడు ఒక కొన్ని తెచ్చిండు కట్టేసిండు, దాన్ని చూసుకుంటే ఉత్తన్నం తినమన్నాడు.
సినిమాలు చెప్పిన
అదే అదే ఇప్పుడు అదే అబ్బా డల్లాస్ ఇదే నాతో బ్రదర్. వాడు నిజం అయితే నిన్న బాండ్ పేపర్ ఇచ్చిన సంతకం పెట్టమని, దమ్ముంటే దమ్ముంటే సంతకం పెట్టమని బాండ్ పేపర్ మీద ఆయన IT minister పెట్టమని.
నిన్న అంటుండగా పీసీసీ ప్రెసిడెంట్ గతంలో నలభై వేల కోట్ల పెట్టుబడులకు ఎందుకు ఒక్క నిమిషం
ఓ అమ్మ నువ్వు పీసీసీ గురించి చెప్పకబ్బా. అరే అరే పేపర్ చదువుమని ఆయనను, నువ్వు ఆయన గురించి నేను ఎందుకు టైం వేస్ట్ చేయాలి చెప్పు. నీకు ప్రశ్న అడగా నీకు రెండు నిమిషాలు, నా జవాబు చెప్ప నీకు రెండు నిమిషాలు.
అంటే నలభై వేల కోట్లకు సంబంధించి పద్దెనిమిది కంపెనీలతో ఎంఓఎల్ అయితే పదిహేడు కంపెనీలు ఆల్రెడీ పనులు స్టార్ట్ చేసినాయట.
ఈయన దస్తూరి చేసిండు ఆ పీసీసీ ప్రెసిడెంట్.
పదిహేడు కంపెనీలు పనులు స్టార్ట్ చేసినాయట.
ఆయన పీసీసీ అయినాక గింతుండే ఇంత అయింది మహేష్ గౌడ్ది. వాకింగ్ కూడా చేయడానికి టైం దొరుకుతలేదు కావచ్చు. ఇంతుండే ఇంత ఇంతుండే అబ్బా, ఇప్పుడు ఇంత అయింది.
అధికార పార్టీ ప్రెసిడెంట్గా బిజీ ఉంటాడు.
ఇదివరకు ఇట్లా వేసుకు ఇట్లా ఇట్లా కూర్చునేటోడు. అర్థమైందా? ఆయన పేపరే చదవాడు బరాబర్ ఆయన గురించి చెప్తావు నువ్వు. అలా గాంధీ భవన్లో కొట్టుకుంటే దిక్కు లేదు.
గా గాంధీ భవన్లో అనుకుంటే ఆయన డ్యూటీ అయినా బరాబర్ చేస్తలేరు.
రియల్
పొరాలను తీసుకొచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టించిండ్రు.
కమిటీ చేశారు కదా దాని మీద.
ఎవరు కమిటీ ఎందుకు తెలియదా? ఎవడు కొట్టిండో వీడియోలు కనబడతాయి. కళ్ళు దొబ్బినాయా? కళ్ళు దొబ్బినాయా అబ్బా? మొత్తం దెబ్బ దెబ్బతిన్న వాళ్ళు మొత్తం ఎస్సీలు. వాడు శివచరణ్ రెడ్డి అంటాడు, పొరాలను గుడాలను తీసుకొని వచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టిస్తేనే గాంధీ భవన్లో దిక్కులేదు. అహింసాకే మార్గ అంటారు, భారత్ జోడో యాత్ర అంటారు, మహాత్మా గాంధీ ఫోటో పెడతారు. గాడ్సెలు గాడ్సెలు విధానాలు మీరే పాటిస్తే ఈరోజు ఎవరన్నట్టు దీనికి
రియల్ ఎస్టేట్ భూమి కూడా త్వరలో రియల్ ఎస్టేట్ భూమి అంట మొత్తం రెక్కలు వచ్చేసాయట ధరలకు. రియల్ ఎస్టేట్ పెరిగిపోతుందట.
జాకి పెట్టి లేపిండు కావచ్చు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి తమ్ముడు. ఇవాళ ఏంటంటే వాళ్ళు కబ్జా చేసిందబ్బా జాన జాగలు. అమీన్పూర్ పెద్ద చెరువు కింద కూలగొట్టింది కదా, పైన కూలగొట్టిండ్రు. ఒకసారి బో మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది. రంగనాథ్ ఇంకో లీలలు, రంగనాథ్ కూలగొట్టి వెళ్ళిపోయాడు. మన దెబ్బ పూలు తల్లించుకున్నాడు. ఆ చెరువు కింద రెండు వందల యాభై ప్లాట్కు ప్రతి ప్లాట్కు యాభై గజాలు సర్వే చేసినందుకు వీళ్ళ ట్యాక్స్, అనుమూల tax,
Triple R tax ప్రధానమంత్రి అన్నాడు కదా.
triple R tax ప్రతి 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 ప్లాట్కు నూట రెండు వందల యాభై గజాలు అంటే యాభై గజాలు వీళ్ళకి ఇవ్వాలి. కొంతమంది అయితే మీరు బఫర్ జోన్లోకి వెళ్ళిపోతున్నాయని వాళ్ళ దగ్గర ప్లాట్లు అరవై వేల గజ గజం ఉన్న ప్లాట్ ఐదు వేలకు మూడు వేలకు బలవంతంగా కొనిపించుకోవాలి. అవి జరుగుతున్నాయి దందాలు. ఇప్పుడు ఆ భూములకు రేకుల రేపు మేము అధికారం రాకుండా మళ్ళీ గుంజుకుంటారు ఏమో, ఇది అమ్మేయాలి. అమ్మేయాలంటే ఏం చేయాలి? కంపెనీలు వస్తున్నాయి, మళ్ళీ జాగాలు దొరకాయి. అరే బ్రదర్, ఇయ్యాల నీవు చింతల్ బస్తీలో కానీ నువ్వు హైదరాబాద్ ఎక్కడ చూసినా నువ్వు మామూలు చిన్న షాపులోనే నువ్వు బతకనిస్తలేవు స్వయం ఉపాధి చేసుకునేటోళ్ళను.
చెప్తుండు కదా తెలంగాణ రైజింగ్ ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వండుకున్నాడు, మా ముఖ్యమంత్రి కంటెంట్ ఉన్నాడు, డ్రెస్సింగ్ గిస్సింగ్ అవసరం లేదు మా ముఖ్యమంత్రికి, ఏ డ్రెస్ వేసుకోపోడు ఏ భాష అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. కానీ మాకు ముఖ్యమంత్రికి కంటెంట్ ఉన్నాడు, పెట్టుబడులు తెస్తుండాలి చూడండి, ముఖ్యమంత్రి వేష భాష చూడొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటారు.
అవునబ్బా, ఇవి ఇవి చెప్పమని పెట్టుబడి చెట్టోని గురించి మాట్లాడతారు కానీ ఒరిజినల్ పెట్టుబడిదారు వాళ్ళు చెప్పుకునే అవసరం లేదు, కనబడతాయి. డెవలప్మెంట్ అనేది కనబడుతుంది. బిహెచ్ఎల్ ఉన్న రోజులు ఇందిరాగాంధీ కనబడుతుంది అక్కడ, ఆర్ఈసీ ఉన్న రోజులు జవహర్లాల్ నెహ్రూ కనబడతాడు, నాగార్జున సాగర్ ఉన్న రోజులు జవహర్లాల్ నెహ్రూ కనబడతాడు. అరే కనబడితే మీరు చెప్పుకున్నాడు ఎందుకు? మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెల్లాలేస్తే హైదరాబాద్ నేనే నేనే చేసిన, నేనే అన్నం పెట్టించిన, ఉస్మానియా నేనే కట్టించిన, చార్మినార్ నేనే కట్టించిన, గోల్కొండ ఫోర్ట్ నేనే కట్టించిన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేనే కట్టించిన, తెలంగాణ బువ్వ తిన రాకుండా నేనే తినిపించిన అని చెప్పుక తిరుగుతాడు.
పెట్టిన సైబరాబాద్
అర్థమైందా? ఇవన్నీ కట్టించింది నిజాం అనేటోడు, తెల్లాలేసి హైదరాబాద్ అనేటోడు, హైదరాబాద్ బతుకొచ్చినోడు ఇవన్నీ చూపించిన అని చెప్తాడు. IT అనేది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడే తెచ్చిండు ఇక్కడికి. కర్ణాటక ఎస్ఎం కృష్ణ తెచ్చిండు. భారతదేశానికి మా రాజీవ్ గాంధీ తీసుకొచ్చిండు. అన్ని కాలీఫ్లవర్ అని
గతంలో ఇదే ఇప్పుడు గతంలో ఇప్పుడున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కేటీఆర్ అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఇవన్నీ వస్తాయి, ఏం పోయిలు లేవు ఏం లేవు అని చెప్పేసి బట్టి మాట్లాడండి, ఉత్తమ్ మాట్లాడండి. సో ఇప్పుడు కూడా ఇదంతా వస్తుంది అనుకోవచ్చా మరి? ఎట్లా అయింది?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరు రూపాయి పెట్టారు అబ్బా.
ఎవ్వడు పెట్టాడు, సవాలే లేదు. రాసుకోను, నీకు ఒకరిని పట్టుకొని వస్తాడు ఎవరినో, నువ్వు పెట్టు పెట్టు పని. నాకు తెలిసిన వాళ్ళని కూడా చెప్పిందంట, నువ్వు కూడా పెట్టు, నీకు ఇంత ఉంది కదా డిఫెన్స్, నువ్వు తుపాకులు తయారు చేస్తాను కంపెనీ పెట్టమని, దాని మీద ఒకటి ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తారు, బ్యాంకుల ప్రభుత్వమే ఉండి లోన్ ఇప్పిస్తారు, నడుస్తలేదని చెప్పి వాళ్ళు మళ్ళీ తికానా వేసుకొని ఎగిరిపోతారు, ప్రభుత్వం ఆ లోన్ కడుతుంది.
అంటే గ్రామ సభలకు సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడుతారు, వాళ్ళు లొల్లి చేస్తారు, జనాలు కాదు అని అంటారు.
అవసరమే బ్రదర్, ఏ వాళ్ళకే ఇక అవన్నీ కథలు చెప్పొద్దు. మన కడిపితే కాలు కడుపు కాలితే వాడేది అంటాడు, ఒక రోజు ఊరుకుంటాడు, రెండు రోజులు ఊరుకుంటాడు. బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుంటే ఆడబ్బా అంటే బీఆర్ఎస్ వాళ్ళు చెప్తే ఈయనకాడికి వీళ్ళు వచ్చిండ్రా పబ్లిక్? బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకంగా, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు వీడెందుకు తింటాడు? అట్లా ఏం లేదు, ఇదంతా జనానికి విరక్తి అయిపోయింది. సంవత్సరంలోకే ముఖం కొట్టింది. పచ్చి అబద్ధాలు ఆడితే ఎవరు నమ్ముతాడు? నువ్వు ఇల్లు కూల కొడతావు, దుకాణాలు కూల కొడతావు, నేను ఎవరు నమ్ముతాడు? కాబట్టి నమ్మరు. హండ్రెడ్ పర్సెంట్ మనం పోయి పుసుకున్న నలుగురు కూర్చుంటారు, ఎవడు పెట్టాడు.
డెబ్బై ఎనిమిది వేల కోట్లలో ఒక్క రూపాయి కానీ యాభై వేల ఉద్యోగాలు అనే దాంట్లో ఒక్క ఉద్యోగం కూడా రాదా?
ఓ చాక్లెట్ కంపెనీ కూడా ఎవడు పెట్టాడు.
మరి ఎట్లా తెలంగాణ ఎట్లా డెవలప్ కావాలి మరి?
రైజింగ్ తెలంగాణ నినాదం ఉంది కదా, అది పట్టుకొని తిరగాలి ఏడాడు ఏడాడేసుకుని.
ఎట్లయితుంది? ఏం రాకపోతే ఎట్లా రైజింగ్ అవుతుంది?
అవునబ్బా, ఏ అది చెప్తుండు కదా, ఒక్క రూపాయి కూడా రాదు బ్రదర్. పచ్చిగా నిసిగ్గుగా బాజాప్తా అబద్ధం ఆడతారు. అది ఆయన పేటెంట్ హక్కులు. నమ్ముతారు, మీ కర్మ ఇది ఏ రాదు.
ఇప్పుడు మెగాకృష్ణారెడ్డి కూడా పోయిండుగా పదిహేను వేల కోట్లు ఇక్కడి నుంచి నిన్న హరీష్ రావు అన్నాడు, కిషన్ రెడ్డి అన్నాడు.
ఇది ఇవ్వచ్చు కదా, అక్కడికి ఎందుకు పోవాలి?
అదే ఇంటి పక్కన ఆయన ఉంటాడు, ఇంటి పక్కన నేను ఉంటాడు, ఇంత దానికి ఆడికెందుకు పోడు, ఫ్లైట్ ఛార్జీలు బొక్క అని కూడా అన్నారు.
అవు అక్కడికి అంతే. ఏడంతా పోయి బ్రదర్ స్విస్ బ్యాంక్ పక్కనే ఆడ దాచుకోనికో పెట్టుబడి పెట్టనికో పోయినరు వీళ్ళు. కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ పిప్పర్మేట్ల సంఘ కంపెనీ కూడా రాదు. మీరు రాసి పెట్టుకోండి. ఈ అనుమోల బ్రదర్స్కు భయపడి వీడు ఏం చేస్తాడో తెలియదు తెలియదు వీడు అనవసరంగా ఇల్లు కూలగొట్టని ఎవరైనా బ్యాక్గ్రౌండ్ చూసి పెడతారు. ఈ బ్యాక్గ్రౌండ్ చూస్తే వరస్ట్ కాబట్టి ఎవడు పెట్టాడు.
మరి ఇదంతా తెలియదా రాహుల్ గాంధీకో సోనియా గాంధీకో? ఇదంతా ఈ బ్యాక్గ్రౌండ్, రేవంత్ రెడ్డి బ్రదర్స్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా అధిష్టానానికి తెలుస్తారా? అధిష్టానం ఎందుకు కట్టడి చేయలేకపోతుంది మరి ముఖ్యమంత్రిని?
అధిష్టానంకు ట్యాక్స్ కావాలి, కడుతుండ్రు, అయిపోయింది. అందుకనే వాళ్ళు ఇటు ముఖాన్ని వస్తారు, ఇవ్వకుంటే వస్తుర్రు. ఇస్తలేరు కాబట్టి తెలంగాణ ముఖానికి అన్న వస్తలేదు, నా చెల్లి వస్తలేదు. నా గౌరవం పూర్తిగా పోయింది వాళ్ళ మీద. ఒకప్పుడు బాగుండే గుడ్లలు చేసుకున్నట్టు వాళ్ళు అంటే, కానీ
ఎందుకు వరంగల్ డిక్లరేషన్, ఆ డిక్లరేషన్, ఈ డిక్లరేషన్?
అదే అంత నాకు అబద్ధాలని తెలిసిపోయింది. అందుకనే మహారాష్ట్రలో ఉరికిచ్చేదాన్ని నేను, హర్యానాలో ఇంటి ఇంటి లోపల దాన్ని, కానీ మహారాష్ట్రలో బార్డర్ దాకా ఉరికిచ్చిండ్రు. వీళ్ళని ఎవరు నమ్ముతలేరు. సరే మోడీ ఏం మంచి పాలన అంటలేము, కానీ వీళ్ళు ఇంకా డేంజర్గా అనేది వచ్చేసింది. అమ్మో ఈ కాంగ్రెస్ వద్దురా అయ్యా అని చెప్పేసి సలాం కొట్టింది. నెక్స్ట్ కర్ణాటక కూడా విక్తుంది.
గొప్ప చెప్పుకుంటారు నూట ఇరవై ఐదు ఏళ్ళ పార్టీ, మాకు అన్నీ తెలుసు, మాకు పరిపాలన అనుభవం ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది.
మేమే చెప్పేది, నేనే చెప్పేదబ్బా, వాళ్ళు వీళ్ళు ఏంది కాంగ్రెస్ పార్టీ చరిత్ర, గాంధీయిజం చదివినోని, గాంధీ ఆశ్రమంలో ఉన్నోని, నాకు మించిన కాంగ్రెస్ పార్టీ ఎవడు కాదు అక్కడ. ఈ తెలంగాణలో ఎవరు కాదు. కేవలం డబ్బులే. ఇలా శిస్తు కడుతుండు ఉంటాడు. ఓ క్యారెక్టర్ లేదు, ఓ బుద్ధి లేదు, ఓ మేనర్ మాట్లాడే మేనర్స్ లేదు, ఒక లాంగ్వేజ్ లేదు, ఒక బాడీ లాంగ్వేజ్ లేదు.
ఇవాళ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన కాంచి ఒక చిల్లర ముఖ్యమంత్రి వాడు ఉన్నట్టు అది మనకే ఉంది.
ఖచ్చితంగా చెప్తున్నా, లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లకు సంబంధించి ఒక్క రూపాయి కాదు కదా, ఒక్క చాక్లెట్ కంపెనీ, ఒక పిప్పర్మెంట్ కంపెనీ కూడా ఎవడు పెట్టడానికైతే తెలంగాణకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆ బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా చూస్తారు. రేవంత్ రెడ్డి ఏదైతే అనుముల బ్రదర్స్ ఉన్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా చూసి కంపెనీలు పెట్టడానికి ఎవడు తెలంగాణకైతే రాడు. తెలంగాణ రైజింగ్ అనేది కేవలం ప్రకటనకు మాత్రమే సంబంధించింది. తెలంగాణ రైజింగ్ అయిపోయింది ఆల్రెడీ. తెలంగాణలో ఎవడు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు. కేవలం వాళ్ళు ఏదైతే భూములు కొనుక్కున్నారో ఆ భూములకు కొద్దిగా రియల్ ఎస్టేట్ భూమి రావడానికి ఇక్కడ కంపెనీలు వస్తున్నాయి, అది వస్తున్నాయి అని చెప్పి చిన్న హడావిడి తప్ప, వాళ్ళ మీడియాలలో చేసే హడావిడి తప్ప తెలంగాణ రైజింగ్ అంటూ ఏం లేదు. తెలంగాణకు వచ్చిన పెట్టుబడులు కూడా ఏం లేవని చెప్పేసి కాంగ్రెస్ బహిష్కృత నేత Bakka Judson చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.